హలో ఎవ్రీవన్, ఇప్పుడు వీడియోలో అయితే నేను కార్తీక పౌర్ణమిలో మనం పౌర్ణమి ముందు ఒక 5 రోజులు అయితే టెప్పలను వదులుతాం కదా, నేను ఇంటి దగ్గర ఏ విధంగా వదులుతాను అనేది అయితే ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి.
ఇంక ఈ వీడియో అయితే నెక్స్ట్ ఇయర్కైనా ఉపయోగపడుతుందని అయితే పెడుతున్నాను అనమాట. ఇప్పుడైతే కార్తీక పౌర్ణమి అయితే అయిపోయింది కనుక, కాకపోతే ఈ నెల రోజులు కూడా అరటిటెప్పలో దీపాలు వదిలే వాళ్ళు కూడా ఉంటారు. అలా ఎవరికైనా ఉపయోగపడుతుంది అని అయితే వీడియో పెడుతున్నాను. ఇంకా నేను ఇంటి దగ్గర ఈ మధ్యన ఎలా వదులుకున్నాను అనేది అయితే ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే నేను తులసమ్మ దగ్గరనే ఇంటి దగ్గర వదులుకునేటప్పుడు తులసమ్మ దగ్గర వదులుకుంటేనే మంచిది. నదులు చెరువులు అవి దగ్గరలో ఉంటే అక్కడ వదులుకోవడమే మంచిది. ఒకవేళ లేనప్పుడు ఇలా ఇంటి దగ్గర అయితే తులసమ్మ దగ్గర అయితే వదులుకోండి. ఇంకా మనము అరటిటెప్పనైతే శుభ్రంగా కడిగేసి మంచిగా పెట్టుకోవాలి. ఇంకా అరటిటెప్ప పెట్టే ప్లేస్లో ఈ విధంగా మంచిగా తుడిచేసి ముగ్గది బియ్య పిండితో పెట్టుకొని ఆ ముగ్గు పైన పసుపు కుంకుమ అది వేసుకొని అరటిటెప్ప పెట్టుకోవాలి. ఇంకా పువ్వొత్తులే పెట్టుకుంటాం కనుక ఆ పువ్వొత్తుల్ని నేనైతే 2 ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తిగా అయితే పెట్టాను. అలా 3 ఒత్తులు అయితే పెట్టాను అనమాట. ఇంకా ఆ ఒత్తుల్ని కూడా నేను ఎలా నానబెట్టాను అనేది ముందు వీడియోలో చూపించాను. నెయ్యిలో కానీ లేదంటే నూనెలో కానీ, నెయ్యి నూనె రెండు దీంట్లో కలిపైనా నానబెట్టుకోవచ్చు. నేనైతే ముందు వీడియోలో చూపించాను కదా, కొద్దిగా నెయ్యి కొద్దిగా నూనె వేసి అయితే ఆ ఒత్తులన్నీ నానబెట్టుకున్నాను. అవి అలాగా నానినవి అయితే మనకి ఎక్కువసేపు వెలుగుతాయి. అలానే గుళ్ళకి అది వెళ్ళేటప్పుడు కూడా ఉపయోగపడతాయి కార్తీక మాసంలో. ఇంకా దీపం అది అగరబత్తితో వెలిగించిన తర్వాత పసుపు కుంకుమ అక్షంతలు అవి వేసుకోవడమే. అలానే పువ్వు ఒకటి వేసుకొని చిల్లర పైసా ఒకటి వేసుకోవాలన్నమాట. నార్మల్గా మనము చెరువులు నదులు ప్లేస్లో చేసుకున్నా సరే ఈ అరటిటెప్ప పెట్టిన ప్లేస్లో కింద అయితే ముగ్గు అది వేసుకోవాలన్నమాట. ఏదో చిన్న గీతలో అయినా ముగ్గు వేసి దానిపై పసుపు కుంకుమ అది వేసి అరటిటెప్ప అయితే పెట్టాలి. ఇంక ఈ విధంగా పసుపు కుంకుమ అగరబత్తి అన్నీ చూపించేసిన తర్వాత నైవేద్యంగా అయితే అరటిపండు ఏదో ఒకటి పెట్టుకోండి, పర్వాలేదు, ఖర్జూరం కానీ ఏదో ఒకటి. నేనైతే ఖర్జూరం అలానే అరటిపండు అయితే పెట్టాను. ఆ తులసమ్మ నైవేద్యం పెట్టిన దగ్గర అయితే పెట్టేశాను. ఇక్కడ పల్లి మది పెడతాను కనుక ప్లేస్ అడ్జస్ట్ అవ్వదని చెప్పి ఇంకా ఫైనల్గా హారతి అది ఇచ్చేసాను అనమాట. ఇచ్చేసిన తర్వాత ఇంకా పళ్ళెంలో ఈ అరటిటెప్పనైతే వదులుకోవడమే. పళ్ళెం అది కూడా ఇత్తడిది రాగిది అలాగే స్టీల్ది ఏదైనా పర్వాలేదనమాట, ఇదే ఉండాలని ఏం లేదు. కాకపోతే మనం తీసుకున్న అరటి టెప్ప అది అడ్జస్ట్ అయితే సరిపోతుంది అని ఆ పళ్ళెంలో. ఇంక ఈ విధంగా ఒక పళ్ళెం తీసుకొని దాంట్లో వాటర్ అవి తీసుకొని ఇంకా పళ్ళానికి కూడా చుట్టూ పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోండి. నేను ఆల్రెడీ పెట్టాను, కాకపోతే కనిపించట్లేదు అంతగా, కానీ పెట్టాను అనమాట. చుట్టూ 4 వైపులు పెట్టుకున్నాను. పెట్టి ఆ వాటర్లో కొద్దిగా పసుపు కుంకుమ అలానే పువ్వులు వేసుకోండి. వేసుకొని మనం కాయిన్ అరటిటెప్పలో పెట్టాం కదా, ఇంకా కాయిన్ కూడా మనం ఈ వాటర్లో అయినా వేసుకోవచ్చు. ఇంక ఈ విధంగా పువ్వులు అవి వేసి చిన్నగా డెకరేషన్ లాగా బాగుంటుందని చెప్పి ఈ విధంగా పువ్వులు అవి వేసుకున్నాను. వేసేసి ఇంకా అక్షంతలు కూడా కొద్దిగా వేసుకోండి. వేసుకొని అరటిటెప్పనైతే వదులుకుంటే సరిపోతుందనమాట.
చెరువులు నదులు లేవని అలా బద్దకించడం అలా చేయకుండా ఈ విధంగా ఇంటి దగ్గర తులసమ్మ ముందు కూడా ఈ విధంగా అరటిటెప్పనైతే వదులుకోవచ్చు. ఇంకా నేనైతే ఈ 5 రోజులు కార్తీక పౌర్ణమి 5 రోజులు కూడా ఇదే విధంగా అయితే వదులుకున్నాను. అలానే ఈ అరటిటెప్పలు కూడా ఒకటే వదలాలని ఏం లేదు, ఎన్నైనా వదులుకోవచ్చు అనమాట. ఇన్నని లేదు, మనం ఎన్ని కావాలంటే అన్ని వెలిగించుకోవచ్చు. నేనైతే ఆ పళ్ళానికి ఇంటి దగ్గర అది పెడుతున్నాను కనుక ఈ విధంగా 3 ఒత్తులు వేసి ఒకటే వదులుతున్నాను అనమాట. ఇంకా పౌర్ణమి రోజు ఒక 3 అయితే పెట్టి పెద్ద పళ్ళెం పెట్టుకొని దాంట్లో 3 అయితే వెలిగించుకున్నాయి వదిలాను. ఇంక ఈ విధంగా అయితే తులసమ్మ దగ్గర పెట్టుకొని దీపాలు అయితే పెట్టుకున్నాను అనమాట బయట ఈ పౌర్ణమి రోజు అరటిటెప్పలు. ఇంకా మాకు ఊరిలో అయితే మా ఇంటి ముందే చెరువు అది ఉంటుంది. ఇంకా చెరువు దగ్గర వదులుతారనమాట. ఉదయాన్నే తొందరగా లెగిసేసి 3కిలా లెగిసి స్నానాలు అవి చేసేసి ఫస్ట్ అరటిటెప్పల్లోనే దీపాలు చెరువుకి వెళ్ళి అయితే వదిలేసి వస్తారు. వదిలేసి వచ్చిన తర్వాత ఇంటి దగ్గర తులసమ్మ దగ్గర అలానే దేవుడి మందిరంలో దీపం అది పెట్టుకుంటారనమాట. ఇంకా నేనైతే ఇంటి దగ్గరే వదులుతున్నాను కనుక తులసమ్మ ముందు కనుక తులసమ్మ దగ్గర దీపం లేకుండా చీకటిగా అలా వదలకూడదు కనుక తులసమ్మ దగ్గర ఫస్ట్ దీపం పెట్టుకొని ఈ విధంగా పల్లెలంతా వాటర్ అది వేసి అయితే తులసమ్మ ముందు అయితే ఈ విధంగా వదులుకుంటున్నాను. ఇంకా బయట తులసమ్మ దగ్గర అరటిటెప్పల్లో దీపాలు అవి అయిపోయిన తర్వాత ఈ విధంగా ఇంట్లో అయితే దీపం పెట్టుకుంటున్నాను. ఈ కార్తీక మాసంలో ఫస్ట్ తులసమ్మ దగ్గరనే దీపం పెట్టుకోవాలంటారు, సాయంత్రం అయినా సరే ఉదయం అయినా సరే. ఇంకా అందుకే నేనైతే కార్తీక మాసం అంతా కూడా ఫస్ట్ తులసమ్మ దగ్గర పెట్టి తర్వాత ఇంట్లో పెడతానమాట. మనకి ఎలాగా ఫాలో అయితే ఆ విధంగా వెళ్ళిపోవడమే మంచిది. ఇలా అలా కాకుండా అన్నీ నమ్మకుండా మనము మొదటి నుంచి ఏదైతే ఫాలో అవుతామో అలా వెళ్ళిపోవడం మంచిది. ఇంకా ఇంట్లో కూడా ఈరోజు స్వీటు అలానే అరటిపండు అయితే ఈ విధంగా నైవేద్యంగా పెట్టేసి ఈ విధంగా దీపాలు అవి పెట్టుకొని కుంకుమ పసుపు అవి పెట్టేసి పువ్వులు అవి పెట్టి దండం పెట్టుకుంటున్నాను అనమాట. ఈ కొంతమంది అరటిటెప్పలు నెల రోజులు కూడా వదులుతారు. నెల రోజులు కుదరినప్పుడు ఈ 5 రోజులైనా వదిలితే మంచిదనమాట. కొంతమంది 5 రోజులు కుదరని వాళ్ళు కూడా కార్తీక పౌర్ణమి రోజు కూడా వదులుతారనమాట. ఒక్కరోజైనా అరటిటెప్పలు దీపాలు అవి వదులుతారు. ఆ విధంగా అయినా వదులుకోవడం మంచిది. నేనైతే ఈ కార్తీక పౌర్ణమిలో ఈ విధంగా కిందటి సంవత్సరము చేశాననమాట. ఇది కార్తీక పౌర్ణమి పెళ్లితో కూడా సంబంధం ఉండదు. పెళ్ళి అయిన వాళ్ళు పెళ్ళి అవని వాళ్ళు ఎవరైనా చేసుకుంటారు అరటిటెప్పలు దీపాలు ఇవన్నీ. మేమైతే మాకు చెప్పాను కదా ఇంటి ముందు చెరువు అని చెప్పి, మా చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు కనుక మేము కూడా వాళ్ళతో పాటు ఈ కార్తీక పౌర్ణమిలో ఈ పౌర్ణమి ముందు 5 రోజులు లేసి అయితే వదిలేవాళ్ళం అనమాట దీపాలు అవి. అలానే 5వ రోజు మాకు ఏరు అని చెప్పి దగ్గరలో ఉంటుంది, ఇంకా ఆ ఏటికైతే వెళ్ళి వదులుతారనమాట 5వ రోజు. 5 రోజులు ముందు ఇక్కడ వదిలి పౌర్ణమి రోజు మట్టుగా ఏటికెళ్ళి అయితే వదులుతారనమాట దీపాలు అవి. ఇంక ఈ విధంగా కార్తీక పౌర్ణమి 5 రోజులు బయట తులసమ్మ దగ్గర పెట్టి ఇంట్లో దీపం అది పెట్టుకొని, ఇంకా రావి చెట్టు ఇలాంటివి ఉంటే రావి చెట్టు దగ్గర కూడా ఈ కార్తీక మాసంలో దీపం అది పెట్టుకుంటే చాలా మంచిదనమాట.
నేనైతే ఇక్కడ గుడి దగ్గర అయితే ఉంది కదా, గుడికి వెళ్ళేటప్పుడే అలా పెడుతున్నాను దీపం అది. ఇంక ఈ విధంగా అయితే పూజ అది చేసుకున్నాను అనమాట. ఈ కార్తీక మాసంలో నేనైతే ఈ విధంగా చేసుకుంటున్నాను. మీరందరూ ఎలా చేసుకుంటున్నారో కూడా కామెంట్ చేసేయండి. అలానే నేను చేసిన విధానంలో ఏదైనా తప్పులుంటే చెప్పండి, నాకు తెలుసుకుంటాను, రిపీట్ చేయకుండా ఉంటాను. ఇంక ఇక్కడైతే దేవుడికి హారతి ఇచ్చేసి మీకు కూడా ఒకసారి ఇచ్చేస్తున్నాను అనమాట హారతి. ఇంక ఈ విధంగా ఇంట్లో పూజ అయితే 5:30 అయ్యేసరికి ఇలా పూర్తి చేసుకుంటాను. మనం ముందు రోజు నైటే కొన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ తొందరగా మనం అనుకున్న టైంకి అంతా పూజ అయితే అయిపోద్ది, హడావిడి లేకుండా. నేనైతే మాపింగ్ అలాంటివన్నీ మార్నింగ్ చేసుకొని పూజ సామాన్లు అన్నీ ముందు వీడియోలో చూపించాను కదా, మంచిగా క్లీన్ చేసి పెట్టేసి నెక్స్ట్ డే మళ్ళీ జస్ట్ నార్మల్ వాటర్తో వాష్ చేసేసి అయితే పూజ అయితే చేసుకుంటాను. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.